వీడియో ఓపెన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయకండి. అండ్ మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటేనే లైక్ చేయండి. అండ్ లేట్ చేయకుండా అయితే స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అనేది నల్గొండలో ఉండడం జరిగింది. Railway, SSC, army, navy, air force, coast guard ఇలా ప్రతి వాటికి సంబంధించినటువంటి కోచింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనకి ఇన్స్టిట్యూట్ దగ్గరలోనే గ్రౌండ్ అయితే ఉండడం జరుగుతుంది. హాస్టల్ ఫెసిలిటీస్ అయితే ఉండడం జరుగుతుంది. క్లాసెస్ అన్ని కూడా సూపర్ గా ఉంటాయి, అందులో డౌటే లేదు. మీరు ఆల్రెడీ కావాలంటే యూట్యూబ్ లో చూసుకోవచ్చు, లేదా డైలీ ఇక్కడికి వచ్చేసి మీరు కూడా డెమో క్లాసెస్ ఒక 2-3 డేస్ కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ అదే విధంగా మనకి యూఎఫ్జే యాప్ లో కూడా మీకైతే అన్ని కోర్సెస్ కి ఇప్పుడైతే ఆఫర్ అయితే రన్ అవుతున్నాయి. క్లాసెస్ కూడా సూపర్ గా ఉంటాయి, అందులో కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. డెమో క్లాసెస్ యూట్యూబ్ లో పెడుతున్నాం, అక్కడి నుంచి చూసుకోవచ్చు. క్లాసెస్ తో పాటు మీకు చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, స్టడీ మెటీరియల్స్ ఉంటాయి. ఈ railway, SSC and army, navy, air force వీటన్నిటిలో దేనికి ప్రిపేర్ అవుతున్నా కానీ యూఎఫ్జే అనేది చాలా బెస్ట్ గా ఉంటుంది. మీకు అన్ని ప్రొవైడ్ చేస్తాము. ప్రతిసారి కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మేమైతే టచ్ లో అయితే ఉంటాం అన్నట్టు. అండ్ లైవ్ సెషన్స్ కూడా ఉంటాయి మీకు డౌట్ క్లారిఫై చేసుకోవడానికి. ఓకే, లేట్ చేయకుండా అయితే మనం టాపిక్ లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode. ముందుగా ఫ్రెండ్స్ మనకి ఎన్డీఏ అండ్ సిడిఎస్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఎన్డీఏ అనేది మనకి నేషనల్ డిఫెన్స్ అకాడమీ సంబంధించినటువంటి దాంట్లో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటివి ఆఫీసర్లలోకి వెళ్ళడానికి ఈ ఎన్డీఏ అనేది మనకి బేసిక్ రోల్ అని చెప్పుకోవచ్చు అన్నట్టు, బేసిక్ నోటిఫికేషన్ ఇది. అండ్ సిడిఎస్ అనేది కూడా ఆఫీసర్ లెవెల్లోకి వెళ్ళడానికి ఇది మనకి డిగ్రీ క్వాలిఫికేషన్ తో అయితే ఉండడం జరుగుతుంది గ్రాడ్యుయేట్ లెవెల్లో. అయితే మనకి ఎన్డీఏ 2 2024 నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. అండ్ ఎన్డీఏ అయినా సిడిఎస్ అయినా కానీ సేమ్ మనకి అప్లికేషన్ డేట్స్ ఉంటాయి, సేమ్ ఎగ్జామినేషన్ డేట్ ఉంటాయి. మీరు స్క్రీన్ పైన కూడా చూసుకోవచ్చు. అప్లికేషన్ డేట్ వచ్చేసి మనకి May 15, 2024 కి స్టార్ట్ అయింది. 4th June 2024 కి మనకి ఇది ఎండ్ అయితే అవ్వడం జరుగుతుంది. అండ్ అదే విధంగా ఎన్డీఏలో 404 పోస్ట్ అయితే ఉండడం జరిగింది. అండ్ సిడిఎస్ లో 459 పోస్టులు అయితే ఉండడం జరిగింది అన్నట్టు. అండ్ ఎన్డీఏ కనుక మీరు ఒకసారి ఎలిజిబిలిటీ ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ కనుక చూసుకున్నట్లయితే 2 January 2006 నుండి 1 January 2009 date of birth middle లో ఉన్న వారు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక వెళ్తే సిడిఎస్ విషయానికి వచ్చేసి మీరు 20 నుండి 24 ఇయర్స్ ఎవరైతే ఉంటారో వారైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. ఈ సిడిఎస్ లో ఓటీఏ అని, ఐఎంఏ అని, ఇండియన్ మిలిటరీ అకాడమీ, అదేవిధంగా ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీ, ఇలా మనకి కేటగిరీస్ అయితే ఉన్నాయి. వాటికి తగ్గట్టుగా ఏజ్ అయితే ఉంటుంది. మీరు ఆల్రెడీ ఇప్పుడు నేను చెప్పబోయే నోటిఫికేషన్స్ కానీ ఏదైనా ఉంది కదా, అవన్నీ నోటిఫికేషన్స్ లింక్స్ అనేది కూడా ప్రతిదీ నేను డిస్క్రిప్షన్ లో పెడతాను అన్నట్టు. డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే అది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ అదే విధంగా మనకి టెలిగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ లో చాలా అప్డేట్స్ అయితే వస్తున్నాయి అన్నట్టు. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ అయినా, టెలిగ్రామ్ అయినా, ఈ ఏదైతే యూట్యూబ్ అయినా, యాప్ అయినా కానీ యూఎఫ్జే ఛానల్ అని కొట్టినా వస్తుంది ఎక్కడైనా కానీ. కాబట్టి అది ఒకసారి గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ ఎన్డీఏ సంబంధించింది మనకి తక్కువ టైంలో ఈజీగా గెటిన్ కావడానికి మన దగ్గర సూపర్ కోచింగ్ అయితే ఉండడం జరిగింది. ఆన్లైన్ లో కోర్స్ అయితే తీసుకోండి. ఇక వెళ్తే నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఇండియన్ నేవీ నుండి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. నేవీలో ఎస్ఎస్ఆర్ అండ్ ఎంఆర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చింది. చాలా మంది కూడా పోస్టులు ఎన్ని ఉంటాయి, పోస్టులు ఎన్ని ఉన్నాయని అడుగుతున్నారు. పోస్ట్ అనేది మనకి ఈసారి అయితే మెన్షన్ అయితే చేయలేదు అఫీషియల్ గా. కాబట్టి మనము లాస్ట్ టైం లాగానే ఈసారి కూడా ఒక అంచనా అయితే వేసుకోవచ్చు. లాస్ట్ టైం పోస్టుల కంటే ఒక 200 100 ఎక్స్ట్రా అయితే ఉంటాయి అన్నట్టు. అదొకసారి మనం గమనించాల్సిన విషయం. అండ్ అదే విధంగా ఈ యొక్క నేవీ ఎంఆర్ కనుక అప్లికేషన్ డేట్స్ కనుక ఒకసారి చూడండి స్క్రీన్ పైన.
ఇది వచ్చేసి మనకి 13th May 2024 కి స్టార్ట్ అయింది. 27th May 2024 కి ఎండ్ అవుతుంది అన్నట్టు. దీనికి ఎగ్జామినేషన్స్ వచ్చేసి మనకి ఈ జూలై ఎండింగ్ కానీ ఆగస్ట్ ఫస్ట్ వీక్ లో అలా ఉండే ఛాన్స్ అయితే ఉండడం జరిగింది. ఇంకా ఎవరైనా కానీ దీనికి ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే ఖచ్చితంగా అయితే స్టార్ట్ చేయండి. చాలా మంచి నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు అన్నట్టు. అండ్ అదే విధంగా మనకి దీనితో పాటుగా మనకి వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే ఈ యొక్క రైల్వే సంబంధించిన దానికి ఎవరైతే అప్లికేషన్ అయితే చేశారో, లో కానిస్టేబుల్ అండ్ ఎస్ఐకి సంబంధించినటువంటి దానికి ఎవరైతే అప్లికేషన్ అయితే చేశారో, అప్లికేషన్ చేసిన వారికి మనకి ఎడిట్ ఆప్షన్ అయితే రావడం జరిగింది. ఈ May 15th నుండి మనకి 24th వరకు అయితే అవకాశం అయితే ఉండడం జరిగింది. మీలో ఎవరైనా కానీ ఏదైనా మొబైల్ నెంబర్ కానీ, అడ్రస్ కానీ, లేదా డాక్యుమెంట్ సంబంధించిన కానీ, కేటగిరీ కానీ, ఇలాంటి ఏమైనా కానీ, ఫోటో కానీ, సిగ్నేచర్ కానీ ఏమైనా మిస్టేక్ చేస్తే 250 రూపీస్ పే చేసుకొని మనమైతే కరెక్షన్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. ఆప్షన్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటని నేను చెప్పాను. రైల్వే సంబంధించింది ఎలా ఎడిట్ చేసుకోవాలి ఏంటని చెప్పేసి ఒకసారి ఆ వీడియో అయితే చూడండి. అండ్ అదేవిధంగా ఇందాక ఇండియన్ నేవీ గురించి అని చెప్పా కదా, నోటిఫికేషన్ ఎలా మనము ప్రతి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ఆ లింక్ డిస్క్రిప్షన్ లో కూడా ఇచ్చేస్తాను. ఎలా అప్లై చేయాలనేది step by step, step by step చెప్పాను. మన తెలుగులో వివరంగా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ అయితే చేసి చెప్పడం జరిగింది అన్నట్టు. అదొకసారి చూడండి. అండ్ ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ మీ ఫ్రెండ్స్ ఖచ్చితంగా 10th pass అయి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇండియన్ నేవీ అనేది చాలా బాగా ఉంటది, వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. ఓకేనా? వాళ్ళకి చాలా బెటర్ గా ఉంటది. అండ్ అదే విధంగా నెక్స్ట్ వచ్చేసి చాలా మంది కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు ఎస్ఎస్సి జీడీ సంబంధించినటువంటి రిజల్ట్స్ అండ్ ఆర్మీ జీడీ సంబంధించినటువంటి రిజల్ట్స్ కోసం. ఎలక్షన్స్ వల్ల కాస్త డిలే అయితే అయిపోయింది, కానీ మాక్సిమం మనకి ఎస్ఎస్జిడి కానీ ఆర్మీ జీడీ కానీ ఈ మంత్ ఎండింగ్ వరకు మనకైతే వచ్చేస్తుంది అన్నట్టు. ఆర్మీ అయితే మనకి ఆగస్టు నుంచి మనకి వీళ్ళకైతే ర్యాలీస్ అయితే కంటిన్యూ అవుతాయి. మన ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళకి ఆగస్టు నుంచి వస్తూనే ఉంటాయి అన్నట్టు. అండ్ షెడ్యూల్ అయితే వీళ్ళు కూడా విత్ ఇన్ 1 వీక్ లోనే మనకి ర్యాలీ షెడ్యూల్ అనేది రిలీజ్ చేస్తారు. అండ్ ఎస్ఎస్సి జీడీ వాళ్ళకి వచ్చేసి మనకి ఏదైతే ఇప్పుడు మే కదా, జూన్ జూలైలో నుంచి మనకి కండక్ట్ చేసే ఛాన్స్ అయితే ఉండడం జరిగింది అన్నట్టు. కాబట్టి మీరు ఇప్పటి నుంచి రన్నింగ్ అయితే ప్రాక్టీస్ చేసుకుని ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ అయితే చేయమాకండి. అండ్ అదే విధంగా నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఇంకా చాలా మంది కూడా ఎస్ఎస్సి ఎంటీఎస్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది మనకి పోస్ట్ పోన్ అయిపోయింది కదా, మళ్ళీ అది ఇప్పుడు వస్తుందా అసలు వస్తుందా రాదా అని అన్నారు. ఖచ్చితంగా ఎస్ఎస్సి ఎంటీఎస్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది అన్నట్టు. కాబట్టి మనం ఏం చేయాలంటే ముందుగా ప్రిపేర్ అయ్యి రెడీ అయితే ఉండాలి. ఎలక్షన్ వల్ల అది May 7th కి రిలీజ్ అవ్వాలి, పోస్ట్ పోన్ అయితే చేస్తారు అన్నట్టు. మళ్ళీ ఫ్రెష్ డేట్స్ అయితే అనౌన్స్ అయితే చేస్తారు. అప్పటి వరకు అయితే మనం అయితే వేచి చూడాల్సి ఉంటుంది అన్నట్టు. ఎట్టి పరిస్థితుల్లో మీరేంటంటే మీరు ఈ కంటిన్యూస్ నోటిఫికేషన్స్ ఉన్నాయి, ఎస్ఎస్ ఎంటీఎస్ కావచ్చు, ఎస్ఎస్ జీడీ కావచ్చు, రైల్వే గ్రూప్ డి కావచ్చు, ఆర్మీ కావచ్చు, ఇలా ప్రతిదీ అయితే మళ్ళీ వస్తున్నాయి, కోస్ట్ గార్డ్ కావచ్చు, ఇలా వస్తూనే ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలా, ప్రిపేర్ అయ్యి రెడీగా అయితే ఉండాల్సి ఉంటుంది. అది మన బాధ్యత అయితే ఉండాలన్నట్టు. కాబట్టి మీరు మాత్రం డిసప్పాయింట్ అవ్వకూడదు. ఎక్కడ ఏదైనా కానీ సెలక్షన్ ప్రొసీజర్ అనేది కంటిన్యూ చేస్తారు, పోస్టులు అనేది ఉన్నప్పుడు రిలీజ్ చేస్తూనే ఉంటారు. ఇక్కడ ఏముంది మనం పెద్దగా ఆలోచించడం, మన దేనికి ప్రిపేర్ అవుతున్నాం, డిఫెన్స్ జాబ్స్ ప్రిపేర్ అవుతున్నాం. మన దానికి ఏం కావాలా, స్టడీ కావాలి, గ్రౌండ్ కావాలి, మెడికల్ గా ఫిట్ ఉండాలా. మరి స్టడీ కావాలి కదా, మరి చదువుకోవాలి. రన్నింగ్ కావాలని అంటే మనం డైలీ ప్రాక్టీస్ చేయాల్సిందే. ఓకేనా? ఏమైనా మెడికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కానీ క్యూర్ చేసుకొని ఫిట్ గా ఉండేటట్టుగా ఎక్సర్సైజెస్ కూడా చేసుకోవాలి. హైట్ సంబంధించిన గ్రోత్స్ కానీ, మెడికల్ సంబంధించిన టిప్స్ కానీ డైలీ ఇన్స్టాగ్రామ్ లో పెడుతుంటున్నాను, అక్కడైతే మీరైతే చూసుకోవచ్చు అన్నట్టు. అంటే తక్కువ టైంలో కూడా మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ అక్కడి నుంచి ఇన్స్టాగ్రామ్ నుంచి తెలుసుకుంటారు, మీరు అక్కడి నుంచి కూడా ఫాలో అవ్వండి.
ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్ లో పెట్టండి. కోచింగ్ కోసం 7674924416 నెంబర్ కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. Okay, thank you friends, thank for watching, all the best.